నేనుంటే అది ఇచ్చేవాడిని, నేనుంటే ఇది ఇచ్చేవాడిని ఏక పాట పాడుతున్నాడు. అది అందరం చూస్తూనే ఉన్నాం. అంటే సందర్భాన్ని బట్టి కూడా మాట్లాడడం చేతకాక ఏది పడితే అది మాట్లాడే పరిస్థితిలో ఈరోజు ఆ పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి. అది ఆయన నైజం అంతే. ఆయన భద్రత ఎక్కడ కుదించాం? మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి. ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం. ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చాం. ఎక్కడెక్కడ ఆయన కావాలని తొమ్మిది వందల ఎనభై మందిని పెట్టదాం అంటే తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లు అండి. తొమ్మిది వందల ఎనభై మంది పోలీసుల్ని ఈరోజు దగ్గర దగ్గర స్కార్సిటీ దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు ఈరోజు స్కార్సిటీ ఉంది మాకు. అందులో తొమ్మిది వందల ఎనభై మందిని ఒక క్యాండిడేట్కి మేము రక్షణకు పంపించాలి. దేనికి రక్షణ? ఈరోజు ఆయన దేనికి భయపడుతున్నాడు అంటే నాకు ఎక్కడో చిన్న డౌట్ కొడుతుంది. ఏంటంటే ఈయన అప్పుడు కూడా అప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకుని పరదాలు కట్టుకొని చెట్లు నరికించేసుకొని ఆ భద్రతా వలయంలో తిరగడం అలవాటైపోయింది. ఈరోజు నిజంగా కనుక బయటకు వస్తే ప్రజలు ఏమైనా తంతారని భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? అందుకే తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ అడుగుతున్నాడు ఈరోజు. దేనికి అడగాలి తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ? నేనేమంటానంటే as per rule, as per norms ఒక ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్. కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడగండి మీరు. అదే అందుకే ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ. ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, bullet proof vehicles. So overall గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరూ తగ్గించలే. ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు, చుట్టూ కనిపించకపోయేసరికి, పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా అంతే.
హండ్రెడ్కి కాల్ చేస్తే పని చేయలేదు, ఏదో వస్తుంది, తర్వాత కాల్ బిజీ బిజీ అని వస్తుంది, కనెక్ట్ అవుతలేదు.
హండ్రెడ్కి ఫోన్ చేస్తే కాళ్ళు కనెక్ట్ కావట్లేదా?
ఏదో స్వైగా వస్తా ఉంది చాలా మంది.
ఎప్పుడండి?
టూ డేస్ బ్యాక్ నేను చేస్తే కనెక్ట్ అవుతుంది.
ఒకసారి మా వాళ్ళ టెక్నికల్ టీం పెట్టి నేను ఒకసారి చెక్ చేయిస్తానండి. ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఉండదు. ఎక్కడైనా టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా వచ్చినాయేమో ఒకసారి నేను చెక్ చేయిస్తాను ఒకసారి.
కూడా చేశారండి.
అదేనండి, టెక్నికల్గా ఏదైనా ఇష్యూ ఉందేమో డెఫినెట్గా చేయిస్తాం.
రాష్ట్రంలో రాష్ట్రంలో పోలీస్ కొరత ఉంది. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో క్వాలిఫై అయిన వాళ్ళు దాదాపుగా ఆరు వేల మంది రాష్ట్ర కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళంతా రిక్రూట్మెంట్ లేక ఖాళీగా ఉన్నారు. రిక్రూట్మెంట్ ఏమైనా ఉంటుందో?
అంటే క్వాలిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు క్వాలిఫికేషన్ వాళ్ళకి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్క రిక్రూట్మెంట్ అయినా జరిగిందా? ఎప్పుడు జరగలేదు. అది రెండు వేల పదిహేడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే పోలీసుల రిక్రూట్మెంట్ అనేది జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా జరగలే. ఇప్పుడు మేము తర్వాత దాన్ని త్వరలో అది నోటిఫికేషన్ ఇచ్చి క్లియర్ చేసేయడానికి మేమందరం కూడా సమాయత్తం అవుతున్నాం.
మేడం, దిశ పోలీస్ దిశ చట్టం ఉన్నట్ట లేనట్ట
మీరు చెప్పాలి దిశ చట్టం ఉందో లేదో.
అంటే మీరు తీసేసామని చెప్పారు చాలా
మేం తీసేయలేదండి బాబు, అసలు చట్టమే లేదు, మేం తీసేయడం ఏంటి?
ఉన్న బోర్డులన్నీ కూడా స్టేషన్ బోర్డులు
బోర్డులు మార్చేస్తా ఉంటారు. దిశ పోలీస్ స్టేషన్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనుకోండి, రాగానే ఎక్కడ పసుపు కనిపించిందంటే నీలం వేస్తుంది, రాగానే ముందు వాళ్ళ బొమ్మలు తీసి మా వాళ్ళ బొమ్మలు పెట్టుకుంటారు, అదే సర్వేరాల మీద బొమ్మలు పెట్టుకున్నట్టుగా.